ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ సత్యసాయి జిల్లా, హిందూపురం మండలం, కొటిపి పంచాయతీ, కంచనపల్లి గ్రామంలో అయ్యప్ప స్వామి సన్నిధానమునందు కొత్తగా అయ్యప్ప స్వామి అన్నదాన సత్రము నిర్మిస్తున్నాము. దాతలు విరాళాల రూపంలో డబ్బు కానీ లేదా ధన రూపము కానీ వస్తు రూపంలో కానీ సహాయం చేయవచ్చు. ఇట్లు అయ్యప్ప స్వామి ట్రస్ట్, కంచనపల్లి గ్రామం. కింద రెండు ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. ఒకటి 9000357548, 9505012731. ఈ రెండు నెంబర్లకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయవచ్చు. 9000357548, 9505012731. ఈ రెండు ఫోన్ నెంబర్లకు ఫోన్పే, గూగుల్ పే చేయవచ్చు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మీకు తోచినంత సహాయము చేయవలసినదిగా కోరుతున్నాము. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.